శ్రీ అరవిందుల వెలుగులో సనాతన జీవనం. కేవలం శరీరాన్నే మనిషిగా భావిస్తున్నాము. ఇక్కడ మనమే కాదు, ప్రపంచ దేశాలు అన్నీ కూడా కేవలం శరీరాన్నే మనిషిగా భావిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా మానవుల బాధలు, సమస్యలకు ఇదే కారణం. శ్రీ అరవిందులు స్పష్టం చేస్తున్నది ఏమంటే, మనిషి అంటే కేవలం శరీరం కాదు. శరీరము, ప్రాణము, మనస్సు, అంతరాత్మ ఈ నాలుగు కలిసి మనిషి అయ్యాడు. మనిషి అంటే శరీరము, మనస్సు, ప్రాణము, అంతరాత్మ ఈ నాలుగింటి కలయిక అన్న నిజాన్ని మనిషి వంట పట్టించుకోవాల్సి ఉంది. ఈ యథార్థాన్ని తెలుసుకోకుండా జీవితం శుభప్రదంగా సాగడానికి కేవలం శరీర ఆరోగ్యం గురించి, శరీర పోషణ గురించిన కేర్ తీసుకుంటే సరిపోతుందా? కేవలం శరీరాన్ని మాత్రమే ఫిట్గా ఉంచుకుంటే చాలా? కేవలం శరీర అందం పట్ల, శరీర చక్కదనం పట్ల శ్రద్ధ వహిస్తే చాలా? కేవలం శరీరం మాత్రమే మనిషి కాదు కదా. ప్రాణము, మనస్సు, అంతరాత్మ కూడా మనిషి ప్రధాన భాగాలు కదా. మనిషిలో వాటి రోల్ కూడా ఉంది కదా. శరీరాన్ని ఫిట్గా, ఆరోగ్యవంతంగా ఉంచుకోవడం ఎంత అవసరమో అలాగే మనస్సును ఫిట్గా, ఆరోగ్యవంతంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందా లేదా? మానసిక పోషణ గురించి శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం గుర్తించాలా వద్దా? శరీరానికి పోషక ఆహారం లేకుంటే శరీరం ఎలా ఉంటుంది? చిక్కిపోయి, బలహీనంగా, శక్తిహీనంగా, ఏ పని చేయలేని స్థితిలో ఉంటుంది. మనస్సుకు పోషణ లేనందువల్ల ప్రస్తుత మనిషి మానసికంగా సిక్ బెడ్ మీద ఉంటున్నాడా లేదా?
మనస్సు హెల్తీగా ఉంటేనే కదా హెల్తీగా ఆలోచిస్తుంది. మనస్సు దృఢంగా ఉంటేనే కదా దృఢంగా వ్యవహరిస్తుంది, దృఢ సంకల్పంతో ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతుంది. ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతున్న సిల్లీ థింగ్స్, అల్లరి చిల్లర సంఘటనలకు కారణం మనస్సు పరిపక్వత చెందకపోవడమే కదా. మానసిక పోషణ అంటే పూర్తి స్థాయిలో మేధాశక్తిని పెంచుకోవడం అనేది భారతీయ సంస్కృతిలో మాత్రమే సాధ్యం. కానీ భారతీయ సంస్కృతి పట్ల మనకు అవగాహన లేదు. మన దౌర్భాగ్యం భారత రాజ్యాంగం సనాతన ధర్మబద్ధంగా లేకపోవడమే. మన దౌర్భాగ్యం భారత రాజ్యాంగం సనాతన ధర్మబద్ధంగా లేకపోవడమే. అసలైన భారతీయ సంస్కృతికి ఏనాడో దూరమయ్యాం. దేశంలో సనాతన ధర్మం పట్ల విముఖత, అపనమ్మకం, ఇతర ధర్మాల పట్ల జనం మొగ్గు చూపడం జరుగుతోంది. కమ్యూనిజం ప్రపంచంలో ఎంతవరకు సక్సెస్ అయింది? ప్రజాస్వామ్యం మన దేశంలో ఎంతవరకు సక్సెస్ను సాధిస్తున్నదో మనం చూస్తూనే ఉన్నాం. యథార్థమైన కమ్యూనిజం, యథార్థమైన ప్రజాస్వామ్యం సనాతన ధర్మంలో మాత్రమే సాధ్యం. సనాతన ధర్మం ఆధారంగా సాగినప్పుడు మాత్రమే ప్రపంచంలో ఏదైనా విజయం సాధించగలదు. మన దేశంలో ప్రజాస్వామ్యం కూడా. మొదటే చెప్పుకున్న మానవుడంటే నాలుగు అంశాల కలయిక. ఇందులో మొదటి మూడు అంశాలు అయిన శరీరము, ప్రాణము, మనస్సు, ఈ మూడు కూడా పసిప్రాయంలో ఉంది, అంటే శిశుప్రాయంలో ఉంది, అపరిపక్వ స్థితిలో ఉంది. నాలుగవ అంశమైన అంతరాత్మ మాత్రము పరిపూర్ణ స్థితిలో ఉంది. అంటే పరిపూర్ణమైన విజ్ఞానాన్ని, పరిపూర్ణమైన శక్తిని, పరిపూర్ణమైన ప్రేమను, పరిపూర్ణమైన ఆనందం, సమత్వం మొదలగు శ్రేష్టమైన శక్తి సామర్థ్యాలను కలిగి ఉంది. ఈ అంతరాత్మనే స్పిరిట్గా మనం అంటున్నాం.
సూర్యకిరణాలకు ఏ వి ఏ విధంగా అయితే ప్రాణికోటి మేల్కొని మెళుకువతో సాగుతాయో, అలాగే అంతరాత్మ తేజో ప్రభావానికి శరీరము, మనస్సు, ప్రాణాల్లో నిద్రాణంగా ఉన్న శక్తి సామర్థ్యం మేల్కొని మెళుకువతో పనిచేస్తాయి. అంతరాత్మ వెలుగు వల్లనే మానవ మనుగడ సాగుతూ ఉంది. అయితే మనస్సును అంతరంగం వైపుకు పోనిచ్చి హృదయస్థానానికి వెనుకగా ఉన్న అంతరాత్మలోని దివ్య తేజోశక్తి మీద మనస్సును లగ్నం చేసినప్పుడు మనస్సులో సహజంగా ఉన్న అసాధారణ శక్తి సామర్థ్యాలు మేల్కొంటాయి. మనస్సు క్రమక్రమంగా పూర్తి స్థాయి మెళుకువతో పనిచేయడం మొదలవుతుంది. విజ్ఞానపరంగా మనస్సు సాగుతూ ఉన్నప్పుడు ప్రాణంలోని కోరికల్ని, వాంఛల్ని, ఆధిపత్యానికై పడే ఉబలాటాల్ని అదుపులో ఉంచగలుగుతుంది. ఎంతటి అసాధ్యమైన పనులనైనా సులభంగా నెరవేర్చగల శక్తి సామర్థ్యాలు మనిషి ప్రాణంలో ఉంది. ప్రాణంలో ఉన్న ఈ శక్తి సామర్థ్యాలను యాక్షన్లో పెట్టగల శక్తి సామర్థ్యాలు మనిషి శరీరానికి ఉంది. కాబట్టి సనాతన ధర్మంలో జీవనం అంటే మనిషి పూర్తిగా మేల్కొని మెళుకువతో థాట్స్ అండ్ ఫీలింగ్స్ను అంతరాత్మకు నివేదించుకుంటూ ముందుకు సాగాలి. ఇలా సనాతన జీవన విధానం పట్ల అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మానసిక పోషణ సాధ్యమవుతుంది. మానసిక పోషణకు ఏం చేయాలంటే ప్రతి మనిషి జీవితంలో తన స్వభావానికి తగ్గ పనిని చేపట్టాలి, అందులో కంటిన్యూ కావాలి. తన పని మీదనే మనస్సును పూర్తిగా నిమగ్నం చేయాలి. చేస్తున్న పనికి సంబంధించి లోతుగా ఆలోచించి అర్థం చేసుకోవాలి, విశాలంగా ఆలోచించాలి. ముందు వెనుకలు, సానుకూల ప్రతికూలతలు అర్థం చేసుకోవాలి. పనికి సంబంధించిన విషయాలను మాత్రం విశ్లేషించుకోవాలి.
ఉన్నతమైన ఆదర్శాన్ని ఆదర్శంగా ఆధారంగా చేసుకొని జీవిత పరమావధిగా పనిని నిర్వర్తించాలి. తన పనికి సంబంధించినంత వరకు మాత్రమే ఆలోచించాలి. అనవసర ఆలోచనల్ని తిరస్కరించాలి. మనస్సును నిశ్చలంగా ప్రశాంతంగా ఉంచుకొని సరికొత్త ఆలోచనలతో, సరికొత్త ఐడియాస్తో పనిలో ముందుకు సాగాలి. చేసే పనిని అర్థం చేసుకుని చేయాలి. అందంగా చేయాలి, చక్కగాను చేయాలి, కళాత్మకంగాను చేయాలి, సమర్థవంతంగాను చేయాలి. పని పట్ల ఉత్సాహం పెంచుకోవడానికి సంగీతము, సాహిత్యము, చిత్రలేఖనము, నృత్యము వంటి ఉల్లాసాన్నిచ్చే తమకు నచ్చిన ఉత్తమ కళను ప్రాక్టీస్ చేయాలి. జీవితమంతా చేసే ప్రతి పనిని కూడా అన్ని విధాల పర్ఫెక్ట్గా చేస్తూ పోతే మనిషి వ్యక్తిత్వం సమగ్రంగా ఎదుగుతున్నట్లే, సనాతన ధర్మంలో మనము జీవిస్తున్నట్లే.